పట్టణ సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ వేదిక ఇరవై ఏడవ వార్షికోత్సవ వేడుకలు ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో తెనాలిలో జరగనున్నాయి. స్వర్ణలయ తెనాలి ఉత్సవ పేరుతో ఈ వేడుకలు నిర్వహించనున్నారు. పట్టణ మారిస్పేటలోని స్వర్ణలయ వేదిక కార్యాలయంలో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో వ్యవస్థాపక అధ్యక్షుడు సాయి లక్కరాజు మాట్లాడారు. స్వర్ణలయ తెనాలి ఉత్సవ పేరుతో ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో తమ సంస్థ ఇరవై ఏడవ వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఏర్పాటయ్యే సభలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ రంగాల్లోని ప్రముఖులు అరవై మందికి పురస్కారాల ప్రదానం ఉంటుందన్నారు. ముప్పైవ తేదీ ఉదయం సాహిత్య సభ, సాహితీమూర్తుల సత్కారాలు, జానపద కళలైన కత్తిసాము, కర్రసాముల గౌరవ ప్రదర్శన ఉంటాయి. సాయంత్రం తెనాలికి చెందిన సినీ కవులైన మోదుకూరి జాన్సన్, బొల్లిముంత శివరామకృష్ణ, వేటూరి సుందరరామమూర్తి రచించిన గీతాలతో సంగీత విభావరి ఉంటుందన్నారు. రచయిత పొన్నపల్లి గోపాలకృష్ణ, రావిపాటి ప్రేమ్ మాట్లాడారు. ఈ సమావేశంలో నటులు మల్లేశ్వరరావు, రఘునాథరావు, అయినాల మల్లేశ్వరరావు, తిరుమలరావు, జాలాది ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ వేదిక స్థాపించి ఇరవై ఏడేళ్ళు పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో అనేక భిన్నమైన విశిష్టమైన కార్యక్రమాలను అనేకం చేశాము. దాదాపు ముప్పై నుంచి నలభై మంది సినిమా యాక్టర్లు కూడా తెనాలి తీసుకురావడం జరిగింది. ఇది కాక నూట పద్దెనిమిది మంది దాకా ఇక్కడ సత్కారాలు చేయడం జరిగింది. ఉగాది పురస్కారాలు, అలాగే వార్షికోత్సవ సందర్భాల్లో ఇలాగ అనేక రకాలుగా తెనాలి ప్రాముఖ్యతను పెంచేట్టు మనం కార్యక్రమాలని చేసుకున్నాము. ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై స్వరలయ వార్షికోత్సవ సందర్భంగా స్వరలయ తెనాలి ఉత్సవ్ అనే ఒక చక్కటి కార్యక్రమాన్ని మేము ప్లాన్ చేశాము. ఈ కార్యక్రమం విశిష్టత ఏమిటంటే ఇందులో తొంభై ఐదు శాతం తెనాలి వారే పాల్గొంటున్నారు. సత్కార గ్రహీతలు, అలాగే పాడేవాళ్ళు, ఆడేవాళ్ళు అందరూ కూడా తొంభై ఐదు శాతం. మిగతా ఐదు శాతం కూడా ఉదాహరణ తోలుబొమ్మలాట మన దగ్గర లేరు కాబట్టి వేరే నుంచి తేవాల్సి వస్తుంది. ఇలా అరవై మందికి సత్కారాలు పెట్టాం. అదేవిధంగా నూట నలభై మంది చిన్నారులు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ డాన్సులు చేసేవాళ్ళు కానీ నూట నలభై మంది కళాకారుల విన్యాసాలు ఉన్నాయి. ఇది కాక మన తెనాలికి ఎంతో ఘనకీర్తి ఇచ్చారు చాలామంది. అలాంటి వాళ్ళ పేర్లు ఒక ఐదు వందల యాభై సేకరించగలిగాను. వీళ్ళ సంస్మరణ కూడా ఆ రోజు పెట్టదలుచుకున్నాను. అదేవిధంగా బొలిమ శివరామకృష్ణ గారు, అగ్నికవి మోదుకూరి జాన్సన్ గారు, అలాగే వేటూరి సుందరరామమూర్తి గారు ఎన్నో పాటలు రచించారు మన తెనాలి ప్రాంతీయులు. వారి పాటలతో మ్యూజికల్ నైట్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. ఇక్కడ ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటలకి మొదలయ్యి ఆ రోజున కోలాటం, అలాగే చెక్క భజన, తోలుబొమ్మలాట ఆ రోజున, అలాగే ఉదయం పది గంటలకి ఈ మన కత్తిసాము, కర్రసాము, అలాగే ముప్పై ఐదు మంది సాహితీవేత్తల కళామూర్తి సత్కారం, అలాగే సాయంత్రం మళ్ళీ మ్యూజికల్ నైటు, ఆ సందర్భంగా మిగతా వారికి సత్కారాలు ఇలా పెట్టుకున్నాము. ఈ కార్యక్రమం పేరు స్వరలయ తెనాలి ఉత్సవం అని పెట్టాం. ఎందుకు పెట్టామంటే తెనాలి వారికి ఎక్కువ పెద్దపీట వేయాలి. నేను అనుకున్నాను మొదట్లో అరవై మంది, నేను లలిత కళల్లో తీసుకున్నాను ఆరు లలిత కళలు అంటే ఆరు, సంగీతం, నృత్యం, నాట్యం, నటన, సాహిత్యం. వీటిలో ఒక ఇరవై మంది దొరికితే చాలా ఎక్కువ అనుకున్నాను. కానీ చాలామంది అణిముత్యాలు ఉన్నారు, ఇంకా ఇంకా ఎంతోమంది ఉన్నారు. అయితే ఈసారికి ఒక అరవై మంది చేసి వస్తున్నాం. వచ్చే సంవత్సరం మళ్ళీ ఇలా పెట్టుకొని ఇంకా పెద్ద ఎత్తున ఒక వారం రోజుల కార్యక్రమం చేస్తూ.
tenali కళా వైభవాన్ని, tenali కళాకారుల వైభవాన్ని, గతం ప్రస్తుతం ఉన్నటువంటి ఆ యొక్క విశిష్టతని తెలియజేయాలనే ఉద్దేశంతో స్వరలయ వారు ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో మన tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో అత్యంత వేడుకగా, అత్యంత ఘనంగా, అత్యంత ప్రతిష్టాత్మకంగా కళాకారులకు పెద్దపీట వేసే విధంగా ఏర్పాటు చేశారు. స్వరలయకి tenali కి గత ఇరవై ఏడేళ్లుగా ఎంతో అవినాభావ సంబంధం ఉంది. ఇప్పటి వరకు స్వరలయ వారు నిర్వహించిన కార్యక్రమాలన్నీ ఒక ఎత్తు అయితే, ఈ కార్యక్రమం ఒక ప్రత్యేకతను సంతరించుకుంటుంది. దాని పేరే tenali ఉత్సవం అని పెట్టారు. ఏమిటి దాని యొక్క ఉద్దేశం ఏంటంటే, గతంలో ఉన్నటువంటి tenali యొక్క కళల వైభవాన్ని ఒక్కసారి స్మరించుకోవటం, వర్తమానంలో ఉన్నటువంటి కళాకారులని మనం సత్కరించుకోవటం, వాళ్ళ యొక్క ప్రతిభని మనం ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకోవటం, మన tenali మూలాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక చోటకి చేర్చడం. ఇది ప్రధాన ఉద్దేశం ఏంటంటే, tenali మూలాలు ఉన్న వాళ్ళందరినీ ప్రస్తుతం ఉన్న వాళ్ళ.
tenali కళారాధకుడు స్వరలయ వ్యవస్థాపకులు లకరాజ్ సాయి గారు చేపడుతున్నటువంటి ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పైన చేపడుతున్నటువంటి tenali ఉత్సవ్ అనే కార్యక్రమానికి వివిధ రకాలైనటువంటి tenali కళాకారులను ప్రోత్సహించడమే కాకుండా పాత అంతరించిపోయిన కళారంగంలో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి కళాకారులందరినీ కూడా ఒక యాభై మంది కళాకారుల్ని సత్కరించే ప్రోగ్రాం కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరినీ కోరుకునేది ఏంటంటే జానపద నృత్యాలు కానివ్వండి, కత్తిసాము, కర్రసాము మొదలైనటువంటి కార్యక్రమాలు, చెక్క భజన, ఇటువంటి అంతరించిపోతున్న కళ కార్యక్రమాలు.